దైవజనులు మరి గూడపాటి జార్జ్ విలియమ్స్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన మాటలు కూడా కొద్ది నిమిషాలు విందాం. చప్పట్లు కొట్టి దైవజనులు ఆహ్వానిద్దాం.
దేవునికి వందనాలు తెలియజేస్తూ, కూడి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, నన్ను ఆహ్వానించిన దైవజనులు విలియమ్స్ గారికి, మరి నేను పాంప్లెట్లో చూసినప్పుడు దాదాపు ఒక అరడజన మంది విలియమ్స్ కనపడ్డారు. అందులో నేను ఒక విలియమ్స్. సో ఇక్కడ ప్రాముఖ్యంగా విలియం త్రయం, సీనియర్ విలియం గారు, జూనియర్ ఇద్దరు విలియమ్స్, కీబోర్డ్ విలియమ్స్ ఏడండి. సో ఈ విధంగా మరి చక్కగా ఈ కూడికలో మరి మిమ్మల్ని అందరినీ కలవటానికి కాస్తంత దూరమైనప్పటికీ హైదరాబాద్ నుంచి వచ్చి మీతో 2 రోజులు గడపటానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పాస్టర్ గారు మరి మాట మాటికి అంటూ నా కాన్సెప్ట్ మీకు అర్థం కాలేదు అంటున్నారు. అర్థమైందా? సో నాకైతే అర్థమైంది. ఏందని అంటే, ఆదికాండం మొదటి అధ్యాయం చదివించారు కదా. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఒక చోట ఏముంటుందంటే మంచిదిగా అనిపించని అని ఉంటుంది. తర్వాత ఏముంటుందంటే చాలా మంచిదిగా అనిపించని అని ఉంటుంది. 6వ అధ్యాయం 6వ వచనం వచ్చేసరికి అరే అరే ఎందుకు చేశాను ఈ సృష్టికి అనుకుంటాడట దేవుడు. సో 26 సంవత్సరాల తర్వాత అంత బాధను వారు వ్యక్తం చేశారు. సో దాదాపుగా మరి ఇంతసేపు సుదీర్ఘంగా వారు మాట్లాడిన మాటలలో మనం ఏమాత్రం తప్పుగా తీసుకోవటం లేదు. ఎందుకనంటే వారు అంత భారభరితమైన సేవను ఈ ప్రాంతంలో చేస్తూ ఉన్నారు. సో అంతగా మరి మల్టీ టాలెంటెడ్ మీ పాస్టర్ గారు కదా. మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎంత మల్టీ టాలెంటెడ్ అంటే మలయాళం పాట కూడా పాడారు. పాటలైనా మాటలు కూడా వచ్చేసారు అవి మలయాళం. సో ఈ విధంగా మరి చక్కగా మాట్లాడగలరు, చక్కగా పాటలు పాడగలరు, చక్కగా పోట్లాడగలరు లేదు నాకు తెలియదు. సో ఈ గొప్ప పాట సాక్ష్యం చెప్తున్నారండి. సో ఈ విధంగా మరి అంత చక్కటి దైవజనుని ఎవరైనా కంఫర్టబుల్ ప్లేస్ చూసుకుంటూ ఉంటారు కదా, కంఫర్ట్గా ఉండాలనుకుంటారు జీవితం. కానీ మరి మీ దైవజనులు ఈ కంఫర్ట్స్ అన్నీ వదిలిపెట్టి దేవుని కొరకు కొన్ని ఆత్మలనైనా సంపాదించాలి అని మరి ఈ భారతభరితమైన సేవను ఈ ప్రాంతంలో చేస్తూ ఉన్నారు క్రైస్తవేతరుల మధ్య కదా. మరి క్రైస్తవేతరుల మధ్య సేవ చేయాలని అంటే మొదటిగా నేను ఈ పాంప్లెట్ చూసినప్పుడు మీ అయ్యగారు వేసిన పాంప్లెట్లో చూస్తే అక్కడ మరి ఇక్కడ లేదు కానీ అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి కదా. అగ్నిలో నుండి లాగినట్టు. మరి అగ్నిలో నుంచి లాగాలి అని అంటే ఆ అగ్నికి మనమే ఆహుతి అయిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు, అవునా? సో అగ్నిలో నుంచి లాగాలంటే కష్టతరమైన పనే. నేను మరి ఇక్కడ మీటింగు ప్రారంభం అవటానికి కాస్తంత లేట్ అవుతుందని చెప్పి మరలా వచ్చిన రోడ్లోనే ఆ కమాన్ ఆర్చ్ వరకు వెళ్ళొచ్చాను. దారిలో నాకు ఒక బోర్డు కనిపించింది. ఏంటంటే ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షలు. అప్పుడు నాకు అనిపించింది, నేను చిన్నప్పుడు శ్రీరామనవమికి బెల్లం పానకం వేస్తూ ఉంటారు కదా, అది తాగాను. సో ఉగాదికి కూడా పచ్చడి లేకపోతే అవి వేస్తుంటారు. సో బెల్లం పాకంలో పుడకను తీయటం తేలిక, ఎందుకంటే తీసిన తర్వాత నోట్లో పెట్టుకుంటే తీగ కూడా ఉంటుంది. కానీ అగ్నిలో ఉన్నవారిని రక్షించటం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించటం చిన్న విషయమేం కాదు. సో చాలా శ్రమ పడితే తప్ప, శ్రమ పడటానికి ఇష్టపడితే తప్ప పనిలో మనము చేయలేము. సో శ్రమ పడటానికి ఇష్టపడ్డారు కాబట్టి వారు ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నారని నేను బలంగా విశ్వసిస్తున్నాను. సో ఆ విధంగా మరి అగ్నిలో నుండి లాగినట్టు కొందని రక్షించుడి అని ఉన్నది కదా యూదా పత్రిక 1:23లో. సో ఆ విధంగా కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా మరి వారు చెబుతూ 26 సంవత్సరాలు 26 మంది రక్షింపబడ్డారు అని. నిజానికి 26 సంవత్సరాలు 26 మంది రక్షింపబడ్డారు అని అంటే డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు సేవకులు. కానీ దేవుని మీద ఆధారపడిన వారు ఈ 26 మందినే. మరి యోనా గురించి కూడా అయ్యగారు మాటల్లోనూ తర్వాత ముందులో కూడా కొన్ని మాటలు మాట్లాడారు. అక్కడ యోనా గురించి ఆలోచన చేస్తే యోనా మరి నినివేకి వెళ్ళమంటే తర్షీషుకు పారిపోయాడు. తర్వాత యోనా ఎంత బద్దకస్తుడు అంటే, పోనీ ఈయన దూకేయాలంటే దూకేయచ్చు కదండి, మళ్ళీ వేరే వాళ్ళు వీళ్ళని ఎత్తి పడేయాలి.
ఇప్పుడు ఆయన దూకేయాలంటే దూకేయచ్చు. సో ఈయన్ని మరొకరు ఎత్తి పడేయాలి. తర్వాత రక్షింపబడ్డాడు. ఈయన ఉపవాసం చేయలేదు, ఆయన గురించి దేవుడు ఆయన్ని ప్రేమించాడు కాబట్టి 3 దినాలు మత్యాన్ని ఉపవాసం చేపించాడు కదా. సరే అయ్యింది పో. అయ్యగారు మధ్య మధ్యలో చక్కగా కొన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా. అయిన తర్వాత ఏమైంది? నినివేకి వచ్చాడు. 40 దినాలకు పట్టణం నాశనం అవుతుందని చెప్పి 3 దినముల పరిమాణమంత గల పట్టణములో ఒక దినం ప్రయాణం చేశాడు. మిగతా 2 దినాలు ఎవరు ప్రకటించుకున్నారంటే వారికి వారే. అంతే కదండి అయ్యగారు. ఆయన 3 దినాల పరిమాణము గల పట్టణములో దాదాపు 1,20,000 మంది ఉన్న పట్టణం, 3 దినముల పరిమాణమంత పట్టణములో ఒక దినం ప్రయాణం మాత్రమే చేసి 40 దినాలలో నాశనం అయిపోద్దని చెప్పాడు. మరి మిగతా 2 దినాల పరిమాణం ఎవరు చెప్పారంటే ఈ ఒక దినం విన్నవాళ్ళు ఆ మిగతా 2 దినాలకు సువార్తను ప్రకటించారు. సో 20 సంవత్సరాలుగా వీరు పోరాడుతున్నారు. 26 సంవత్సరాలుగా మరి వారు 2 దినములకు వారు ప్రకటించినట్లుగా మీరు కూడా ప్రతి ఒక్కరు మీరు ఒక వ్యక్తులు కాదు కానీ 26 మంది కూడా 26 శక్తులుగా ఒకరు నేను వ్యక్తిని కాదు శక్తిని అంటుంటారు. సో మీరందరూ శక్తులు మాట, బలమైన శక్తిగా, బలమైన దేవుని చేతిలో ధ్వజముగా ఉన్నారు కాబట్టి మరి అలాంటి వారు చెప్పారు. నిజానికి ఒక రకంగా ఏంటి నాకు మెసేజ్ ఇస్తానని నేనే తీసేసుకుంటున్నాడు అనుకున్నాను, కానీ సో ఆయన చెబుతున్న మాటలను బట్టి నిజంగానే ఈ మాటలు వీరికి తెలవలసి ఉన్నది. ఆయన ఎంత కష్టపడుతున్నారో, ఎంత మల్టీ టాలెంటెడ్గా ఉండి ఎంత చేస్తున్నారు కాబట్టి ఈ మాటలు వీరికి అవసరమే అనిపించింది నాకు చివరికి కదా. సో ఆ విధంగా ప్రియా సహోదరి ప్రియా సహోదరులారా, నేను కొన్ని మాటలు మాత్రమే, ఇంకెందుకంటే ఫ్యూ మినిట్స్ మాత్రమే. మొదటి పేతురు 2వ అధ్యాయం 9-10 వచనాల్లో మీరు ఏం తీయొద్దు కానీ, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయము నిమిత్తము. మరి మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు దేవుడు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం కదా. క్రైస్తవేతరుల మధ్య గొప్ప సవాలుతో కూడుకున్న పరిచర్య. ఎందుకంటే ఎన్నో ఆటంకాలు రావచ్చు, ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, నిరాశలు, నిస్పృహలు, వ్యాధులు, లేములు, ఇవన్నీ కూడా మనకు ఎదురవుతూనే ఉంటాయి. మరి ముఖ్యంగా పాస్టర్ కుటుంబాలకు ఎదురవుతూనే ఉంటాయి. మరి ఇది పేతురు వ్రాస్తుంటాడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. కొన్ని వాక్యం తీయండి. పేతురు మొదటి పేతురు 2వ అధ్యాయము 9-10 వచనాలు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
చాలండి. ఇక్కడ అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. మిమ్మల్ని ఎవరైతే పిలిచారో, ఎవరైతే పిలిచారంటే మిమ్మల్ని దేవుని యొద్దకు పిలవటానికి మరి విలియమ్స్ గారిని ఉపయోగించుకుని పిలిస్తే విలియమ్స్ గారిని పొగడమని కాదు, కానీ మిమ్మల్ని ఎవరు పిలిచారంటే విలియమ్స్ గారిని ఒక సాధనముగా వినియోగించుకుని దేవుడు మిమ్మల్ని ఆకర్షించుకున్నాడు. సో వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయటానికి మనం అందరము కేవలం విలియమ్స్ గారే కాదు, లేకపోతే మరొకరిద్దరు విలియమ్స్ కాదు, లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చిన విలియమ్స్ కాదు, లేకపోతే కీబోర్డు వాయించే విలియమ్స్ కాదు. సో ప్రతి ఒక్కరూ ఎవరినైతే పిలుచుకున్నాడని మీరు అనుకుంటూ ఉన్నారో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. మరి మనం ఎలాంటి వారం అంటే కదా, మనం ఏర్పరచబడిన వంశము కదా. ఏర్పరచబడిన వారు ఎంతోమందికి ఆధిక్యత లేదు. చాలామందికి ప్రపంచంలో కోక్ తెలుసు కానీ యేసు ప్రభు తెలియని వారు ఇంకా అనేక మంది ఉన్నారు కదా. కోక్ తెలుసు, థమ్స్అప్ తెలుసు, కానీ యేసు ప్రభు తెలియని వారు కూడా ఉన్నారు కదా. సో ఈ విధంగా మనము ఏర్పరచబడిన వంశముగా ఉన్నాము కాబట్టి అలాంటి ఆధిక్యత మీకు దక్కింది, నాకు దక్కింది, వెంట్ర ప్రగడ గ్రామానికి దక్కింది. వెంట్ర ప్రగడలో దేవుడు దైవజనులు విలియమ్స్ గారిని ఏర్పరచుకోవటానికి దేవుని మీద వెంట్ర ప్రగడలో ప్రగాఢమైన విశ్వాసము, వెంట్ర ప్రగడ మీద ప్రగాఢమైన ప్రేమ విలియమ్స్ గారు ఉంది కాబట్టి 26 సంవత్సరాలుగా ఇన్ని కష్టాలు పడి మరి ఎన్నో నిందలు అనే మాటలు ఇవన్నీ కూడా వారు ఉపయోగించారు. సో మీరు గమనించారు లేదో, వారి కాన్సెప్ట్ 2-3 సార్లు కాన్సెప్ట్ అర్థమైంది, మీకు అర్థమైందో లేదో నాకు అర్థమైంది. సో ఈ విధంగా మరి వారి ద్వారా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, వారి ద్వారా దేవుడు ఈ గ్రామాన్ని ప్రేమించాడు కాబట్టి వారిని మీ యొద్దకు పంపాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా ఎంతోమందికి లేని ఆధిక్యతను దేవుడు మీకు అనుగ్రహించాడు. ఎందుకనంటే మీరు ఏర్పరచబడిన వంశము. నమ్మిన వారు చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఏర్పరచబడిన వంశము. మరి ఇశ్రాయేలీలను దేవుడు తన జనాంగముగా, తన వంశముగా భావించాడు, వారిని ప్రేమించాడు. అలానే మరి తర్వాత ఇంకొక పాయింట్ ఏంది? రాజులైన యాజక సమూహము. తర్వాత దానికంటే ముందు వెలుగులోనికి పిలువబడిన వారు, లోకములో నుండి సంఘములోనికి పిలువబడిన అనుభవము. లోకములో నుండి సంఘములోనికి పిలువబడిన వారు మీరు. దీన్ని గ్రీకులో ఏమన్నది? ఎక్లీషియా అనే పదం వాడబడింది. దానికి బయట నుండి లోనికి పిలువబడుట. సో బయట అనేక మంది ఉన్నారు, సో మీరు మాత్రం పిలువబడ్డారు. సో మీరు అనేక మందిని పిలవాలి కదా. అలానే ఏర్పరచబడిన వంశం అనుకున్నాం. దేవుడు ఇశ్రాయేలీలను తన వంశముగా, జనాంగముగా ఏర్పరచుకున్నాడు. యేసుక్రీస్తు సిలువలో ప్రాణం అర్పించటం ద్వారా రక్షణ మాత్రమే కాకుండా కుమారత్వమును అనుగ్రహించాడు కదా. యేసుక్రీస్తు సిలువలో రక్తం చిందించటం ద్వారా రక్షణ మాత్రమే కాకుండా కుమారత్వమును అనుగ్రహించాడు. ఎలాంటి కుమారత్వం అంటే దత్తపుత్ర స్వీకారత్వము, అబ్బా నాయన తండ్రి అని దేవునికి మొర్ర పెట్టగలిగిన కుమారత్వాన్ని అనుగ్రహించాడు. మనం దేవుని కుమారులు, నమ్మిన వారు చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం కదా. దత్త పుత్ర స్వీకారత్వ కుమారత్వాన్ని అనుగ్రహించాడు కదా. సో అలాంటి గొప్ప ఆధిక్యతను దేవుడిచ్చాడు ఏర్పరచబడిన వంశముగా. అబ్బా నాయన తండ్రి అని మనకిష్టమైన మన తండ్రిని మనం ఈలోక రీతిగా మన తండ్రి వద్ద నుంచి కొన్ని ఏవైనా బహుమానాలు కావాలనుకుంటే ఆయన్ని ప్లీజింగ్, ఆయనను కన్వే చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి అబ్బా నాయన తండ్రి అని మనం మొరపెట్టగలుగుతున్నామంటే మనం అందరము దేవుని కుమారులుగా దత్త పుత్ర స్వీకారత్వమును, కుమారత్వమును మనం పొందుకున్నాం, దేవుని కుమారులుగా ఉన్నాం.
అలానే మరొక పాయింట్, రాజులైన యాజక సమూహము. క్రైస్తవ జీవితము మనలను రాజులుగాను యాజకులుగాను సిలువ రక్తముతో అభిషేకింపబడ్డాం. రాజులుగా యాజకులుగా కదా. సో మనమే ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందారో వారందరి భుజస్కంధాలపై ఉన్న బాధ్యత ఏందనంటే, ఆయన వచ్చు వరకు మరణమును ప్రచురించుదురు. ప్రచురించుడి కాదు, డూ అంటే you must do. ఆయన వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఖచ్చితంగా ఆ బాధ్యత ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది క్రీస్తును స్వంత రక్షణగా అంగీకరించారో వారందరి భుజస్కంధాలపై ఉన్నది. మనం అందరము యాజకులే, రాజులైన యాజక సమూహము. అలానే మరొక మాట, పరిశుద్ధ జనము. తర్వాత ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం చూస్తే, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనము, ఆ జయించు వానిని నాతో కూడా సింహాసనమునందు కూర్చుండా నిశ్చయ.
నేను ఉన్న ప్రకారం
చదవండి.
జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
ఆ, ఆ, నేను
నా తండ్రితో కూడా
జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించి వానిని నాతో కూడా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను కదా. జయించాడు సిలువ మరణ పునరుద్ధానాలను. ఆయన పునరుద్ధానుడై తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మరలా రెండవ రాకడలో ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన జయించాడు కాబట్టి తండ్రి అట్టి అవకాశాన్ని ఇచ్చాడు. జయించిన వానికి నీవు నేను ఈ లోకాన్ని జయించగలిగితే నీకు నాకు కూడా అవకాశం దక్కుతుంది. నమ్మిన వారి చప్పట్లు కూడా దేవుని మహిమపడతాం. అలానే పరిశుద్ధ జనం యేసు ప్రభు శిలువ రక్తం ద్వారా పరిశుద్ధ జనాంగముగా దీవించాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు తన శిలువ రక్తము చేత. అలానే దేవుని సొత్తైన ప్రజలు మనం. ఏమనుకున్నారండి, నా సొత్తు అంటుంటారు కదా. ఆ మాట చాలా బలంగా చెప్తూ ఉంటాం మనం. నా సొత్తు అండి అని చెప్తుంటారు. సో దేవుడు అలాంటి గొప్ప ఆధిక్యతను మనం ఎవరమండి? దేవుని సొత్తు అండి. చెప్పండి, పక్క వాళ్ళకి చెప్పండి, నేను ఎవరనుకుంటున్నాను, నేను దేవుని సొత్తు అని చెప్పండి. పక్కన వాళ్ళకి ఒకరినొకరు పక్కల పక్కలు చెప్పుకోండి.
నేను దేవుని సొత్తు అని చెప్పండి. అంటే మీకు నమ్మకం లేదా? నమ్మట్లేదు మీరు? నమ్ముతున్నారు కదా, మరి చెప్పారా? సో మనము దేవుని సొత్తైన ప్రజలము. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు. 1 కొరింథీ 6వ అధ్యాయము 20వ వచనం. విలువైన రక్తముచే కొనబడ్డాం మనం.
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు దేహముతో దేవుని మహిమపరచుడి.
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు. సో అలాంటి ఆధిక్యతను దేవుడిచ్చాడు. తన విలువైన యవ్వన కాలపు రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరులారా, కాబట్టి అలాంటి విలువైన సొత్తుగా ఉన్నాం మనం. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ ఆధిక్యతను అనేక మంది లేని ఆధిక్యతను దేవుడు నీకు నాకు ఇచ్చాడు. మరి అనేక మంది రక్షణ పొందిన వారు, క్రీస్తును వెంబడించేవారు అనేక మంది చల్లారిపోతున్న ఈ తరుణములో దేవుడు మరి క్రైస్తవేతరులను సైతం ఆకర్షించి ఈ విధంగా పరిచర్యను జరిగించుకుంటూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి మనం అందరం వందనాలు చెల్లించుకుంటూ, మరి ఈయనొక్కడే కాదు, మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ని సాక్ష్యం చెప్పేలాగా ఉండాలి. అయ్యగారు మాత్రమే కాదు. ఆయన మరి ఈ సంవత్సరం 26 అని చెప్తాడు, వచ్చే సంవత్సరం 27 అని చెప్తాడు, ఒకవేళ మనం వినగలిగితే. సో మీరందరూ కలిసారనుకోండి, అది ఇంకా ఎక్కువ అవుద్ది మాట, నెట్వర్క్ మాట. అది రేపు చెప్తారు మనోళ్ళు. సో ఇది సో అది ఏంటంటే ఆయన ఒక్కడే 26 మందిని చేసే 26 మందిని రక్షించడానికి కారకుడయ్యాడు కదండి. మరి 26 మంది మరి ఎంత గొప్ప ఆధిక్యతలను ఇచ్చాడు దేవుడు. మన ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలము. మరి ఇన్ని ఆధిక్యతలను అనేకుల కొరకు తన ప్రాణము క్రయధనముగా ఇవ్వటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కొంతమంది వ్యక్తుల కొరకు కాదు, అనేక మంది కొరకు. మన భారతదేశ సంప్రదాయంలో ఏందనంటే కొన్ని మతాలు కొన్ని వారికి ఆపాదించేస్తుంటాం.
మరి క్రీస్తుని వెంబడించేవారు ఒక మతం వారు కాదు, ఒక కులం వారు కాదు, ఒక వర్గం కాదు, అందరూ ఉన్నారు. భూమి మీద ఉన్నవారు అన్ని కులాల్లోనే, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు క్రీస్తుని వెంబడించేవారు ఉన్నారు. సో క్రైస్తవ్యం అనేది ఒక మతము కాదు, అందరికీ మంచి మార్గాన్ని తెలియచేసేది మాత్రమే క్రైస్తవ్యము. కాబట్టి ప్రియా సహోదరి, ప్రియ సహోదరులారా, ఇలాంటి ఆధిక్యతను వినియోగించుకుంటున్నాం. ఇలాంటి గొప్ప ఆధిక్యతల గురించి మనల్ని మనం పొగుడుకున్నాం. ఇప్పుడు ఏర్పరచబడిన వారంగా ఉన్నాం, రాజులైన యాజక సమూహంగా ఉన్నాం, పరిశుద్ధ జనముగా ఉన్నాం, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నాం. మరి అనేక మందిని ఈ రక్షణ ప్రణాళికలోనికి మనం నడిపిద్దాం. సో ఆ విధంగా ఈ వెంట్రప్రగడ విశ్వాసులందరూ, మీరందరూ దేవునికి గొప్ప సాధనములుగా, రాయబారులుగా వినియోగించగలిగితే ఇది మల్టిప్లై అవటం ఏమాత్రం పెద్ద విశేషమేమీ కాదు. ఎందుకంటే పెద్ద రావూరుపాడు అయ్యగారిని దేవుడు మీకు ఇచ్చాడు కాబట్టి ఇది పెద్ద విషయం కాదు. ఎందుకంటే నాయకుడు అనేవాడు మనల్ని మోటివేట్ చేసేలాగా ఉండాలి, లీడ్ చేసేలాగా ఉండాలి. అలాంటి గొప్ప లక్షణాలను దేవుడు మీ అయ్యగారిలో ఇచ్చాడు. పాటలు పాడగలరు, చక్కగా వాక్యం చెప్పగలరు వారు. ఇన్ని మల్టీ టాలెంట్స్ని ఇచ్చిన అయ్యగారిని మీరు వినియోగించుకోవట్లేదని గొప్ప బాధను మాటి మాటికి వారు వెలిబుచ్చుతూ ఉన్నారు కదా. మాటలనే పాటలుగా పాడేస్తున్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులని పాట అయిపోతుంది. అధ్యాయాలనే పాటలుగా పాడేస్తున్నారు. ఎంత గొప్ప ఆధిక్యత అండి ఇది. సో కాబట్టి ఇలాంటి ఆధిక్యతలను కేవలం నీవు నేను మాత్రమే కాకుండా అనేక మందికి అవకాశాన్ని కల్పిద్దాం. దేవుని మహింపరుద్దాం, మనం ఆశీర్వదింపబడదాం, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. నన్ను ప్రేమించి ఆహ్వానించిన దైవజనులు విలియమ్స్ గారికి, అలానే వారి కుమారులు, వారి సతీమణి, అలానే ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన, ఇక్కడ వెంట్రప్రగడ అని అన్నాను కానీ అవుట్ ఆఫ్ the Ventrapragada నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. సహోదరి స్వర్ణలత, అలానే భానుప్రసాద్ అన్న, అలానే నాతో పాటు ఇద్దరు సహోదరులు హైదరాబాద్ నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి రత్నకుమారి గారు. సో వెంట్రప్రగడ అంటే మిగతా వాళ్ళు మీరు వెంట్రప్రగడలో ఉన్నాం కాబట్టి మనం వెంట్రప్రగడే.
హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి హైదరాబాదే. సో కాబట్టి ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని కూడా మరి అభినందిస్తూ అలాంటి అవకాశాన్ని మీరు వినియోగించుకొని దేవుని రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులు కావాలని ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన వినికిడిలో ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. వందనాలు.